ఏపీలో ఎన్నికల యుద్ధం మొదలైంది. షెడ్యూల్ విడుదలతో రాజకీయ పార్టీలు వ్యూహాలు రచిస్తున్నాయి. 5 ఏళ్ల తమ భవిష్యత్తును తామే రాసుకునేందుకు ప్రజలు సిద్ధమయ్యారు. దీంతో రాష్ట్రంలో ఎక్కడ చూసినా ఎన్నికల మూడ్ కనిపిస్తోంది. ఏ పార్టీకి అధికారం వస్తుంది, ఆంధ్రప్రదేశ్కి కాబోయే సీఎం ఎవరు అనే చర్చ నడుస్తోంది. రాష్ట్రంలో పరిస్థితులు చూస్తుంటే ప్రజల మూడు మారినట్లు స్పష్టంగా అర్థమవుతోంది. ఈ ఎన్నికల్లో tdp, janasena, bjp కూటమి వైపు ప్రజలు మొగ్గు చూపుతున్నట్లు పల్లెల్లో ప్రజల మాటగా వినిపిస్తోంది. క్షేత్రస్థాయిలో ప్రజలు మూడు తెలుసుకుంటున్న ycp నాయకులు షాక్ అవుతున్నారట. పైకి తాము గెలుస్తామని చెబుతున్నప్పటికీ ప్రజల్లో మాత్రం ycp అభ్యర్థులపై సానుకూలత లేనట్లు తెలుస్తోంది. ycp అధికారంలోకి వచ్చిన తరువాత ఏపీ అభివృద్ధిని పూర్తిగా మర్చిపోయిందని ప్రజలు భావిస్తున్నట్లు తెలుస్తోంది. కొన్ని ఎంపిక చేసుకున్న పథకాలు మినహా రాష్ట్రానికి పెట్టుబడులు, పరిశ్రమల ఏర్పాటు వంటి విషయాలను అస్సలు పట్టించుకోలేదనే ఆరోపణలు ఉన్నాయి. కొత్త రోడ్ల నిర్మాణం పక్కన పెడితే పాడైన రహదారులకు మరమ్మతులు చేయించలేకపోయారనే అపవాదు ycp ప్రభుత్వంపై ఉంది. మరోవైపు ధరల పెరుగుదల, ప్రజల ఆదాయం పెరగకపోవడం, కొనుగోలు స్థాయి పెరగకపోవడంతో ఓటర్లు జగన్ పాలనపై అసంతృప్తితో ఉన్నట్లు తెలుస్తుంది. చేసేది కొంచెం, చెప్పుకునేది ఎక్కువ అనే రీతిలో ఈ 5 ఏళ్ల పాలన సాగిందనే అభిప్రాయం ప్రజల నుంచి వినిపిస్తోంది. ఆంధ్రప్రదేశ్ను అప్పుల రాష్ట్రంగా మార్చేసిందనే ప్రధాన ఆరోపణను జగన్ ప్రభుత్వం ఎదుర్కొంటుంది. ప్రస్తుతం రాష్ట్రం అప్పులు 10 లక్షల కోట్లు దాటిందని, ఉద్యోగులకు జీతాలు ఇవ్వాలన్నా అప్పులపైనే ఆధారపడాల్సిన పరిస్థితి నెలకొంది. దీంతో ఎన్నో సంక్షేమ పథకాలు అమలు చేశామని చెప్పుకుంటున్నా జగన్ పై ప్రజలు విశ్వాసంతో లేరనే విషయం అర్థమవుతోంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్థానిక నేతల తీరుపై ప్రజలు విసిగెత్తిపోయినట్లు తెలుస్తోంది. లోకల్ లీడర్లు కూడా ప్రభుత్వం అండ చూసుకొని పేద ప్రజల భూములు కబ్జాలకు పాల్పడ్డారనే ఆరోపణలు ఉన్నాయి. మహిళలపై దాడులు పెరిగాయని, శాంతి భద్రతల విషయంలో ycp ప్రభుత్వం పక్షపాతంగా వ్యవహరిస్తుందనే విమర్శలు ఉన్నాయి. ఈ అంశం జగన్ ప్రభుత్వానికి ఈ ఎన్నికల్లో ప్రతికూలంగా మారే ఛాన్స్ అనిపిస్తోంది. గతంలో tdp అధినేత chandrababu పాలన చూసిన ఏపీ ప్రజలు ప్రస్తుత జగన్ పాలనపై అసంతృప్తిగా ఉన్నట్లు తెలుస్తుంది. chandrababu హయాంలో రాష్ట్రాభివృద్ధికి ప్రాధాన్యత ఇచ్చేవారని, మరోవైపు సంక్షేమ పథకాలను అమలు చేసేవారని ఆయన పాలనను చూసిన ప్రజలు చెబుతున్నారు. chandrababu నాయుడులో కనిపించే విజన్ జగన్లో 1% కూడా లేదని tdp నాయకులు అంటున్నారు. బాబు జగన్ కు అసలు పోలికే లేదని, chandrababu రాష్ట్ర అభివృద్ధికి కాంక్షిస్తే జగన్ తన స్వార్థ ప్రయోజనాలు, అధికారం కోసం కాంక్షించే వ్యక్తి అనే విమర్శలు ఉన్నాయి. దీంతో మరోసారి chandrababu పాలనను ఆంధ్రప్రదేశ్ ప్రజలు చూడాలనే ఆశతో ఉన్నట్లు ప్రస్తుత రాజకీయ పరిస్థితులు చూస్తుంటే అర్థమవుతోంది.
ఏపీ ప్రజల మూడులో స్పష్టమైన తేడా కనిపిస్తుంది. ycp కి అధికారం ఇస్తే గెలిచిన మరుసటి రోజు నుంచే అప్పుల కోసం కేంద్ర ప్రభుత్వం చుట్టూ తిరిగే పరిస్థితి వస్తుందని, అదే కూటమిని గెలిపిస్తే కేంద్రం నుంచి రావాల్సిన నిధులను నేరుగా రాష్ట్రానికి తీసుకురాగలిగే చాతుర్యం chandrababu నాయకత్వానికి ఉందని ఆంధ్ర ప్రజలు నమ్ముతున్నట్లు తెలుస్తుంది. మరోవైపు ఈ ఎన్నికల్లో కూటమి వైపు ప్రజలు మొగ్గు చూపుతున్నట్లు గ్రామాల్లో చర్చ జరుగుతోంది. ఫైనల్ గా ఏపీ ప్రజలు ఎట్టున్నారు, ఎవరిని సీఎం పీఠంపై కూర్చోబెడతారనే విషయం తెలియాలంటే జూన్ 4 వరకు వేచి చూడాల్సిందే.